Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సింపుల్గా అమ్మమ్మల కాలం నాటి రైస్ రెసిపీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. చిన్నపిల్లలు సైతం ఈజీగా చేసేయచ్చండి. రుచికి మించిన పోషకాలతో నిండి ఉన్న ఈ రైస్ రెసిపీ చేయటం కోసం అరచెక్క కొబ్బరి చిప్పను ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. కప్పుకు 3 వంతుల వరకు బియ్యం తీసుకోండి. ఈ మిగతా దానిలో పెసరపప్పును వేసుకోండి. ముప్పావు కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పును వేసుకోండి. మొత్తం కలిపి 1 కప్పు వరకు తీసుకోండి. గిన్నెలోకి వేసేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మొత్తం నెయ్యి వేసి చేసుకున్నా బాగుంటుంది. ఈ నూనె వేడవ్వగానే తాలింపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఉంటే కనుక పొట్టు మినపప్పు వేసుకోండి. దీనిలోకి చాలా బాగుంటుంది. 2 మిరపకాయలను తుంచేసి వేసుకోండి. ఈ తాలింపును సన్నని మంట పైన బాగా వేగనివ్వాలి. తాలింపులా బాగా వేగనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి. చివరిగా అర స్పూన్ మిరియాలు వేసి అర స్పూన్ పసుపును కూడా వేసుకోండి. కడిగి పెట్టుకున్న ఈ బియ్యం పప్పును వేసేసి 2-3 నిమిషాల పాటు ఈ తాలింపులో వేగనివ్వాలి. కాస్తిలా వేగటం పూర్తవ్వగానే కొబ్బరి తురుమును వేసేసుకోండి. ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు పోసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఈ నీళ్లను ఒకసారి టేస్ట్ చూసుకోండి. లైట్గా ఉప్పుగా ఉండాలి, లేకపోతే కనుక మరి కొంచెం సాల్ట్ని వేసేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రావాలి. ఇక్కడ కొబ్బరి పెసరపప్పు వేసాము. పిల్లలకు చాలా మంచిదండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసేసుకోవచ్చు. వాళ్ళకి బోల్డన్ని పోషకాలు కూడా అందుతాయి. పిల్లలు ఇలాంటి ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యంగా చాలా హుషారుగా ఉంటారండి. ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసేసుకోండి. ఇంతేనండి, కమ్మటి పాతకాలం నాటి పులగమన్నం రెడీ అయిపోతుంది. పైనుంచి అడుగు వరకు ఒకసారి అంతా కలిపేసుకుని వడ్డించుకోవటమే. ఈ రైస్ చేసుకోవటానికి ఎక్కువ టైం అస్సలు పట్టదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అమ్మమ్మ వాళ్ళైతే దీనిలో నంచుకోవటం కోసం చిన్న బెల్లం ముక్కను పెట్టేవాళ్ళు. ముద్ద పెట్టుకుని కొంచెం బెల్లం నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి పాతకాలపు ట్రెడిషనల్ వంటకాలు మీకు నచ్చినట్టయితే మన ఛానల్ను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.